ఈ వీడియోలో చుట్టుకొలతకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: అరవై సెంటీమీటర్లు పొడవు గల తీగతో ఈ క్రింది క్రమాకారాలను ఏర్పరిచిన వాటి భుజం పొడవును కనుగొనండి. మొదటిది సమబాహు త్రిభుజం, రెండోది క్రమ షడ్భుజి, మూడోది చతురస్రం. జవాబు: ఈ ప్రశ్నలో అరవై సెంటీమీటర్లు పొడవు గల తీగతో కింద ఇచ్చిన క్రమాకారాలను ఏర్పరిచిన వాటి భుజం పొడవులను కనుక్కోమన్నారు. తీగ పొడవు ఎంతనిచ్చారు? అరవై సెంటీమీటర్లు. ముందు మనం మొదటిది చేద్దాము. మొదటిదేంటి? సమబాహు త్రిభుజం అంటే ఈక్విలేటరల్ ట్రయాంగిల్. దాన్ని గీద్దాము. ఇక్కడ ఏ అనుకుందాం, ఇది బి, అలాగే ఇది సి. సమబాహు త్రిభుజంలో అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. అంటే దీన్ని ఏ అనుకుందాం, ఇది కూడా ఏ అవుతుంది. అలాగే ఈ బీసీ భుజం కూడా ఏ అవుతుంది. మనకి ప్రశ్నలో అరవై సెంటీమీటర్లు పొడవు గల తీగను ఈ సమబాహు త్రిభుజంగా ఏర్పరిచారు అని ఇచ్చారు. మనల్ని భుజాల పొడవుల్ని కనుక్కోమన్నారు. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? A B plus B C plus C A is equal to అరవై సెంటీమీటర్లు. ఏబి అంటే దాని విలువ ఏ ప్లస్ బీసీ అంటే ఏ ప్లస్ సిఏ అంటే ఏ is equal to అరవై సెంటీమీటర్లు. ఏ ప్లస్ ఏ అంటే రెండు ఏ, రెండు ఏ ప్లస్ ఏ అంటే మూడు ఏ is equal to అరవై. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల మూడు పెట్టి డివైడ్ చేద్దాం. ఈ మూడు ఈ మూడు క్యాన్సిల్ అయిపోతుంది. మూడు అరవైలో ఇరవై సార్లు పోతుంది. అంటే ఏ విలువ ఎంత వచ్చింది? ఏ is equal to ఇరవై సెంటీమీటర్లు. అంటే A B is equal to B C is equal to C A is equal to ఇరవై సెంటీమీటర్లు అవుతుంది. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? క్రమ షడ్భుజి అంటే హెక్సాగన్. ఇప్పుడు దాన్ని గీద్దాము. ఇది ఏ అనుకుందాం, అలాగే ఇది బి అనుకుందాం, ఇది సి, ఇది డి, ఇది ఈ, ఇది ఎఫ్. ఇది క్రమ షడ్భుజి అంటే ఈ హెక్సాగన్లో అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. ఇది ఎక్స్ అనుకుందాం. బీసీ విలువ కూడా ఎక్స్ అవుతుంది, అలాగే సిడి విలువ కూడా ఎక్స్ అవుతుంది, డిఈ విలువ ఎక్స్, ఈఎఫ్ విలువ ఎక్స్, ఎఫ్ఏ విలువ కూడా ఎక్స్.
మనకి ప్రశ్నలో అరవై సెంటీమీటర్ల పొడవు గల తీగతో ఈ క్రమషడ్భుజిని ఏర్పరిచారు అని ఇచ్చారు. అంటే అరవై సెంటీమీటర్లు అనేది ఏమవుతుంది? ఈ క్రమషడ్భుజి యొక్క చుట్టుకొలత అవుతుంది. A B plus B C plus C D plus D E plus E F plus F A is equal to అరవై సెంటీమీటర్లు. ఏబి విలువ ఎంత? ఎక్స్ ప్లస్ బీసీ విలువ ఎక్స్ ప్లస్ సిడి విలువ ఎక్స్ ప్లస్ డిఈ విలువ ఎక్స్ ప్లస్ ఈఎఫ్ విలువ ఎక్స్ ప్లస్ ఎఫ్ఏ విలువ ఎక్స్ is equal to అరవై సెంటీమీటర్లు. ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే రెండు ఎక్స్, రెండు ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే మూడు ఎక్స్, మూడు ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే నాలుగు ఎక్స్, నాలుగు ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే ఐదు ఎక్స్, ఐదు ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే ఆరు ఎక్స్. ఆరు ఎక్స్ is equal to అరవై. Is equal టుకి రెండు పక్కల ఆరు పెట్టి డివైడ్ చేద్దాం. ఈ ఆరు ఆరు క్యాన్సిల్ అయిపోతుంది. ఆరు అరవైలో పది సార్లు పోతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఎక్స్ is equal to పది సెంటీమీటర్లు. అంటే A B is equal to B C is equal to C D is equal to D E is equal to E F is equal to F A is equal to పది సెంటీమీటర్లు అవుతుంది. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? చతురస్రం. దాన్ని గీద్దాము. ఇది ఏ అనుకుందాం, అలాగే ఇది బి, ఇది సి, ఇది డి. చతురస్రంలో అన్ని భుజాలు సమానమవుతాయి. ఏబి విలువ ఏ అనుకుంటే బీసీ విలువ కూడా ఏ అవుతుంది, సిడి విలువ ఏ, డిఏ విలువ కూడా ఏ. అయితే మనకి ప్రశ్నలో అరవై సెంటీమీటర్లు పొడవు గల తీగతో ఈ చతురస్రాన్ని ఏర్పరిచారు అని ఇచ్చారు. అంటే అరవై సెంటీమీటర్లు ఆ చతురస్రం యొక్క చుట్టుకొలత అవుతుంది. అంటే A B plus B C plus C D plus D A is equal to అరవై సెంటీమీటర్లు. ఏబి విలువ ఎంత? ఏ ప్లస్ బీసీ విలువ కూడా ఏ ప్లస్ సిడి విలువ ఏ ప్లస్ డిఏ విలువ ఏ is equal to అరవై.
ఏ ప్లస్ ఏ అంటే రెండు ఏ, రెండు ఏ ప్లస్ ఏ అంటే మూడు ఏ, మూడు ఏ ప్లస్ ఏ అంటే నాలుగు ఏ, నాలుగు ఏ is equal to అరవై. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల నాలుగు పెట్టి డివైడ్ చేద్దాం. ఈ నాలుగు నాలుగు క్యాన్సిల్ అయిపోతుంది. నాలుగు అరవైలో పదిహేను సార్లు పోతుంది. అంటే ఏ విలువ ఎంత వచ్చింది? ఏ is equal to పదిహేను సెంటీమీటర్లు. అంటే A B is equal to B C is equal to C D is equal to D A is equal to పదిహేను సెంటీమీటర్లు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.